Welcome to my ODMT Jyothi channel.
Hi అండి, ఈరోజు మనం website pages ఎలా క్రియేట్ చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం వెబ్సైట్ని క్రియేట్ చేసుకోవాలంటే మనం మెయిన్గా పేజెస్ని క్రియేట్ చేయాలి. పేజెస్ అంటే ఏంటో చూద్దాం మనం. పేజెస్ అంటే ఏదైనా ఒక వెబ్సైట్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. పేజెస్ అంటే ఏంటో. పేజెస్ అంటే ఇక్కడ ఉన్నాయి కదండి, planning tools, vendor, wedding website, guest, invitation registry, ఇవన్నీ మనకి పేజెస్ అని అంటారు అనమాట. మనం వెబ్సైట్ క్రియేట్ చేయాలంటే పేజెస్ని క్రియేట్ చేసుకోవాలి ఫస్ట్ మనం. ఓకేనా? ఈ పేజెస్ని మనం క్రియేట్ చేద్దాం, ఎలానో చూద్దాం. ఓకే, డాష్ బోర్డ్లోకి వెళ్ళి ఇక్కడ పేజెస్ ఉంది కదా, ఈ పేజెస్ని క్లిక్ చేయగానే ఇక్కడ ఆల్ పేజెస్, యాడ్ పేజెస్ ఉంది కదా, యాడ్ పేజెస్ అని క్లిక్ చేయాలి. యాడ్ పేజ్ క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. నేను ఎలాంటి వెబ్సైట్ క్రియేట్ చేయాలనుకుంటున్నానంటే డిజిటల్ మార్కెటింగ్ సంబంధించిన వెబ్సైట్ అయితే క్రియేట్ చేయాలి అనుకుంటున్నాను. అంటే మనం ఏ ఏ ఏ దానికి సంబంధించింది క్రియేట్ చేయాలి అనుకుంటున్నామో దానికి సంబంధించిన పేజెస్ మనం క్రియేట్ చేసుకోవాలి. వెడ్డింగ్ సంబంధించింది కాబట్టి అక్కడ వెడ్డింగ్ సంబంధించిన పేజెస్ మాత్రమే క్రియేట్ చేస్తారు. ఇక్కడ నేను డిజిటల్ మార్కెటింగ్ సంబంధించిన కాబట్టి నేను ఇక్కడ డిజిటల్ మార్కెటింగ్ సంబంధించిన పేజెస్ అయితే తీసుకుంటాను. ఫస్ట్ నాకు కావాల్సింది ఏంటంటే హోమ్ కావాలి. ఓకేనా? ఇక్కడ హోమ్ రాశాను చూడండి. ఇక్కడ పబ్లిష్ అంటాను. నెక్స్ట్ మళ్ళీ పబ్లిష్, ఇలా 2 టైమ్స్ అనాలి పబ్లిష్ అంటే. ఇక్కడ పబ్లిష్ అయిపోయింది కదా, బ్యాక్ వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ వన్ యాడ్ పేజ్ అనాలి. యాడ్ పేజ్ అయిన తర్వాత నాకు ఎన్ని పేజెస్ క్రియేట్ చేసుకోవాలో అన్ని పేజెస్ ఇక్కడ క్రియేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అబౌట్ అస్ అంటే మన డిజిటల్ మార్కెటింగ్ సంబంధించింది కంటెంట్ క్రియేట్ చేసుకోవాలి కాబట్టి ఇంకోటి అబౌట్ అస్ అని పేజెస్ క్రియేట్ చేసుకుంటున్నాను నేను. ఓకేనా? ఇలా 2 పేజెస్ అయితే క్రియేట్ చేశాను. నెక్స్ట్ పబ్లిష్ అయిపోయింది పేజెస్. నెక్స్ట్ బ్యాక్ వెళ్ళి ఇక్కడ యాడ్ పేజ్ ఉంది కదా, యాడ్ పేజ్ మీద క్లిక్ చేద్దాం. ఇక్కడ లాస్ట్ వన్ నాకు హోమ్ పేజ్ కావాలి అంటే ఫ్రంట్ పేజ్ అని హోమ్ పేజ్ అంటాం. నెక్స్ట్ వన్ అబౌట్ అస్ అంటే మనం డిజిటల్ మార్కెటింగ్ సంబంధించిన గురించి అబౌట్ అస్లో యూజ్ చేస్తాం అనమాట. నెక్స్ట్ మనల్ని కాంటాక్ట్ అవ్వడానికి మనం కాంటాక్ట్ అస్ అనే పేజ్ని క్రియేట్ చేసుకుంటున్నాము. Contact us, okay, publish. ఇలా పబ్లిష్ అని 2 టైమ్స్ చేస్తే పబ్లిష్ అయిపోతుంది. ఇప్పుడు బ్యాక్ వెళ్దాం. ఇప్పుడు నేను 3 పేజెస్ అయితే క్రియేట్ చేసాను. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఆల్ పేజెస్ ఉంటాయి చూడండి. ఇక్కడ about us, contact us, home page, ఇలా 3 పేజెస్ యాడ్ అయినాయి కదా చూడండి. ఇలా ఇది వెడ్డింగ్ వెబ్సైట్ కాబట్టి వాళ్ళకి సంబంధించిన పేజెస్ క్రియేట్ చేసుకున్నారు. నేను ఇక్కడ ఒకటి ఆన్లైన్ ODMT page అనేది అది డిజిటల్ మార్కెటింగ్ సంబంధించిన పేజే. ఈ వెబ్సైట్ ఓపెన్ చేస్తాను చూడండి ఒకసారి. చూసారా, ఇది ఒక ఆన్లైన్ డిజిటల్ మార్కెటింగ్ సంబంధించిన వెబ్సైట్. చూడండి, హోమ్, పేమెంట్స్, ఫ్రీ వీడియోస్ అంటే వాళ్ళు చేసిన వీడియోస్ అయితే ఇందులో పెడతారు. కాంటాక్ట్ అంటే మనం వాళ్ళ కాంటాక్ట్ అవడానికి కాంటాక్ట్ పేజ్ క్రియేట్ చేసుకున్నారు. మొత్తం వీళ్ళు 4 పేజెస్ క్రియేట్ చేశారు. ఓకేనా? ఇలా నేను నాకు 3 పేజెస్ కావాలి. ఫస్ట్ ఈ 3 పేజెస్ క్రియేట్ చేశాను. ఓకేనా? నెక్స్ట్ ఫస్ట్ పేజెస్ క్రియేట్ చేశాను. నెక్స్ట్ ఏం చేయాలి, మన వెబ్సైట్కి థీమ్ కావాలి. చూడండి, ఇక్కడ ఒక థీమ్ అనేది యాడ్ చేసుకున్నారు వాళ్ళు. ఇలా ఫస్ట్ మనం వెబ్సైట్ క్రియేట్ చేసుకోవాలి. ఇలా నెక్స్ట్ థీమ్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఆ థీమ్ ఎలానో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఓకేనా? చూడండి, ఇక్కడ పేజెస్ అయిపోయిందా. ఇక్కడ అపియరెన్స్ లో మనకు థీమ్ ఉంది కదా, ఇక్కడ థీమ్ ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నేను ఇక్కడ యాడ్ థీమ్ ఉంది కదా, యాడ్ థీమ్ మీద క్లిక్ చేద్దాం. నేను దేనికి సంబంధించిన థీమ్ అయితే సెలెక్ట్ చేసినా ఇక్కడ టైప్ చేయాలి. నేను డిజిటల్ మార్కెటింగ్ సంబంధించిన థీమ్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ డిజిటల్ మార్కెటింగ్ థీమ్ అని సెర్చ్ బార్లో ఎంటర్ చేశాను. మనకి ఇక్కడ 7953 థీమ్స్ అయితే ఉన్నాయి. మనకు లేటెస్ట్ అని టైప్ చేద్దాం. చూసారా, మళ్ళీ టైప్ చేద్దాం డిజిటల్ మార్కెటింగ్ థీమ్స్ అని. చూడండి, ఇవన్నీ మనకు 106 ఉన్నాయన్నమాట డిజిటల్ మార్కెటింగ్ సంబంధించిన థీమ్స్. ఇక్కడ మనకి ఏ థీమ్ నచ్చుతుందో ఆ థీమ్ అయితే తీసుకుందాం మనం ఇక్కడ. ఓకేనా?
చూడండి, ఇవన్నీ దానికి సంబంధించినవి. మనకి ఇక్కడ ఒక నచ్చిన థీమ్ అయితే తీసుకున్నాం. నేనైతే ఈ థీమ్ తీసుకోవాలనుకుంటున్నాను. చూడండి, ఈ థీమ్ ఒక నిమిషం, ఈ థీమ్ తీసుకుని ఇక్కడ ఇన్స్టాల్ అని ఉంది కదా, ఇక్కడ ఇన్స్టాల్ అని ఇక్కడ యాక్టివేట్ అని ఉంది కదా, మళ్ళీ యాక్టివేట్ అని క్లిక్ చేయగానే మన ఈ థీమ్ మన వెబ్సైట్కి యాడ్ అయిందో లేదో చూద్దాం. Let me visit site అన్న చూసారు, ఇందాక మనం అక్కడ యాక్టివేట్ చేసిన థీమ్ అయితే ఇలా వచ్చేసింది. ఓకేనా, ఇలా థీమ్ అనేది మనం చేంజ్ చేసుకున్నాం. కానీ ఈ థీమ్ అంతా అట్రాక్టింగ్గా లేదు కాబట్టి నెక్స్ట్ ఇంకో థీమ్ తీసుకున్నాం మనం. ఓకేనా, నాకు ఈ థీమ్ అంతగా నచ్చలేదు. చూసారా, ఇక్కడ ఇంకో థీమ్ ఉంది, ఈ థీమ్ తీసుకుంటాను. ఇక్కడ యాక్టివేట్ అనగానే యాక్టివేట్ అవుతుంది థీమ్. చూద్దాం. నెక్స్ట్ మళ్ళీ విజిట్ సైట్ అని ఓపెన్ చేద్దాం. చూసారా, ఇలా మనకి థీమ్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. కానీ మనకి ఈ థీమ్ కూడా అంత అట్రాక్టివ్గా లేదండి. నెక్స్ట్ వేరే థీమ్ అయితే తీసుకుందాం మనం. నేను ఈ థీమ్ని తీసుకుంటాను.
నేను ఇంకో థీమ్ని అయితే యాక్టివేట్ చేస్తాను. యాక్టివేట్ చేశాను. విజిట్ సైట్ అని చూద్దాం.
చూసారా ఇలా వచ్చేసింది థీమ్ మనకు. ఓకేనా? డాష్ బోర్డ్ నాకు ఆ థీమ్ కూడా నచ్చలేదు, ఇంకో థీమ్ యాడ్ చేస్తాను. చూడండి, ఈ థీమ్ని యాక్టివేట్ చేస్తాను నేను. ఓకేనా? సరే, ఇదే ఉంది. నెక్స్ట్ థీమ్ యాడ్ చేసాం కదా, చూడండి ఇలా వచ్చేసింది థీమ్. ఇది గుడ్, not bad. ఇప్పుడు థీమ్ని యాడ్ చేసాం మనం. నెక్స్ట్ మెనూను యాడ్ చేయాలి మనం. ఓకేనా? మెనూ అంటే ఏం లేదండి, మన పేజెస్ ఉన్నాయి కదా, ఆ మెనూ మనం థీమ్ యాడ్ చేసిన తర్వాత ఈ మెనూ బార్ని మనం అక్కడ యాడ్ చేయాలి, ఈ పేజెస్ని యాడ్ చేయాలి. అది ఎలానో చూద్దాం. అపియరెన్స్లోకి వెళ్ళి ఇక్కడ మెనూ ఉందా, ఈ మెనూలోకి వెళ్దాం. ఈ మెనూలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం ఈ మెనూలో మూడు టైప్ చేసాం కదా, హోమ్, అబౌట్ హౌస్, కాంటాక్ట్ us. ఇక్కడ సెలెక్ట్ ఆల్ అని ఇక్కడ యాడ్ టు మెనూ అన్నా. ఈ యాడ్ టు మెనూ అనేసరికి ఇక్కడికి వచ్చేసాయి. ఓకేనా? ఇవి మనం ఆర్డర్లో పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ మనకేం కావాలి, హోమ్ కావాలి. అంటే డ్రాగ్ అండ్ డ్రాప్ అని ఇలా చేయాలి. ఫస్ట్ వన్ హోమ్ ఉంది, నెక్స్ట్ వన్ ఏం రావాలి, అబౌట్ హౌస్ రావాలి. ఇలా మనకి ఈ మూడు ఆర్డర్ వైజ్లో పెట్టుకొని ఇక్కడ మనం ఒక నేమ్ అనేది ఇచ్చేసాను నేను, శివజ్యోతి అని నేమ్ అని ఇచ్చేసి ఒక నేమ్ ఇచ్చుకోవాలి మనం ఇక్కడ. ఓకేనా? ఇక్కడ బల్క్ సెలెక్ట్ అనాలి. నెక్స్ట్ ఇక్కడ మనం ప్రైమరీ మెనూ మీద ఇది ఇలా క్లిక్ చేసుకుంటేనే మనకి ఇలా ఉంది అనుకోండి, అక్కడ మెనూ మనకు మెనూ బార్ కనిపించదు అనమాట. ఇక్కడ ప్రైమరీ మెనూను మనం సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ సేవ్ మెనూ అని ఉంది కదా, ఈ సేవ్ మెనూ అని క్లిక్ చేయగానే మనకి అక్కడ మెనూ బార్ వచ్చేసింది. చూద్దామా, విజిట్ సైట్.
చూసారా, మనకు హోము, అబౌట్ అస్, కాంటాక్ట్ అస్ వచ్చింది కదా. ఇంతేనండి, సింపుల్గా మనం ఫస్ట్ ఏం చేయాలి, పేజెస్ని క్రియేట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏం చేయాలి, థీమ్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం పేజెస్ యాడ్ చేసామా, ఆ పేజెస్ని ఇలా మెనూ బార్గా సెట్ చేసుకోవాలి. ఓకేనా? ఓకేనండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ క్లాస్లో మనం ఈ వెబ్సైట్ని ఇంకా కస్టమైజ్ చేసి ఇంకా బ్యూటిఫుల్గా తయారు చేయొచ్చు. మీరు లైక్ చేసి షేర్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే Subscribe చేసుకోండి. గంట సింబల్ నొక్కినట్లయితే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.